ఎక్కడ చూసినా కూడా ఎన్నికల వేళ టికెట్ ఫైట్ కనిపిస్తోంది. ఇక తెలంగాణ కాంగ్రెస్ లో కూడా నాగర్ కర్నూలు టికెట్ ఫైట్ కొనసాగుతోంది. అభ్యర్థిగా మల్లు రవిని అధిష్టానం ఫైనల్ చేసిందనే వార్తలు వస్తున్నాయి. దీని నేపథ్యంలోనే సంపత్ వర్గం మాత్రం అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. నాగర్ కర్నూలుపై ఆశలు పెట్టుకున్నారు పాలమూరు నేత సంపత్ కుమార్. లేఖలో సోనియా గాంధీకి తన ఆవేదనని వివరించారు సంపత్. వరుసగా ఓడిన వ్యక్తికి టికెట్ ఇవ్వటం సరికాదంటూ అభ్యంతరం తెలుపుతున్నారు. టికెట్ కోసం ఇప్పటికే ప్రభుత్వ ప్రతినిధి పదవికి మల్లు రవి రాజీనామా చేశారు. నాగర్ కర్నూలు అభ్యర్థిగా మల్లు రవిని కాంగ్రెస్ అధిష్టానం ఫైనల్ చేసిందన్న వార్తలతో అలర్ట్ అయ్యారు. ఆ సీటుపై ఆశలు పెట్టుకున్న సంపత్ కుమార్ ఆ స్థానంలో తానే కరెక్ట్ అభ్యర్థిని అంటున్నారు సంపత్ కుమార్. తన ఆవేదనని లేఖ రూపంలో సోనియా గాంధీకి వివరించారు. ఆ లేఖలో పలు అంశాలు లేవనెత్తారు సంపత్ కుమార్. అన్ని అర్హతలు ఉన్న తనకు కాకుండా వరుసగా ఓడుతూ వస్తున్న వ్యక్తికి టికెట్ ఇవ్వడం ఏంటి అని లేఖలో ప్రశ్నించారు సంపత్. నాగర్ కర్నూలులో పదిహేడు లక్షల మంది ఓటర్లుంటే అందులో మాదిగ సామాజిక వర్గ ఓటర్లు మూడు లక్షల డెబ్బై ఐదు వేలు మంది ఉన్నారని సంపత్ అంటున్నారు. తాను మాదిగ వర్గానికి చెందిన వాడిని కాబట్టి టికెట్ ఇస్తే గెలిచి తీరుతానని స్పష్టం చేశారు. మల్లు రవి సామాజిక వర్గమైన మాట ఓటర్లు అరవై రెండు వేల మంది మాత్రమే ఉన్నారని లేఖలో వివరించారు సంపత్. ఇప్పటికే నాలుగు సార్లు పోటీ చేసి ఓడిపోయిన మల్లు రవి వంటి అభ్యర్థికి మళ్లీ టికెట్ ఇస్తే ఓటమి ఖాయమంటున్నారు. డిప్యూటీ సీఎంకు స్వయానా సోదరుడు కావటం వల్లే తన పేరును పరిశీలించకుండా మల్లు రవి పేరు ఒక్కటే స్క్రీనింగ్ కమిటీకి సిఫారసు చేశారని, దీని వెనుక కుట్ర ఉందని మండిపడుతున్నారు సంపత్. ఇప్పటికే మల్లు రవిని ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా నియమించి కేబినెట్ ర్యాంకును కల్పించారని లేఖలో గుర్తు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం తనను ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా కాంగ్రెస్ విజయం కోసం పనిచేశానంటున్నారు. రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్రలో ఎక్కువ దూరం నడిచిన తెలంగాణ నేతను తానే అన్నారు సంపత్. కాబట్టి తనకు న్యాయం చేయాలని కోరుతున్నారు. మరోవైపు కాంగ్రెస్ సీనియర్ నేత మల్లు రవి కొన్ని రోజులుగా పార్టీలో యాక్టివ్ గా పనిచేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆయన రెబల్స్ ని బుజ్జగించే పనిలో సక్సెస్ అయ్యారు. ముఖ్యంగా పటేల్ రమేష్ ను రెబల్ కాకుండా అడ్డుకున్నారు. ఇలాంటి ట్రబుల్ షూట్స్ చేయడంలో ఆయన సక్సెస్ అయ్యారు కాబట్టి దీంతో ఎంపీ ఎన్నికల్లో నాగర్ కర్నూలు టికెట్ ను ఆశించారు మల్లు రవి. అందుకోసం ఢిల్లీ ప్రభుత్వ ప్రతినిధి పదవికి కూడా రాజీనామా చేశారు. అయితే ఆ రాజీనామా ఆమోదం ఇంకా పెండింగ్ లోనే ఉంది. మరోవైపు నాగర్ కర్నూలు లోక్సభ స్థానం నుంచి మల్లు రవి రెండు సార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొదటిసారి ఎంపీగా గెలిచిన మల్లు రవి తొంభై ఎనిమిదిలో రెండోసారి లోక్సభకు వెళ్లారు. వైఎస్ హయాంలో కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా పనిచేశారు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది గెలుపు తరువాత నాలుగు సార్లు ఓడిపోయారు మల్లు రవి.
నాగర్ కర్నూలు అభ్యర్థి ఫైనల్ అనుకుంటున్న తరుణంలో సంపత్ లేఖ కలకలం రేపుతోంది. మరి లేఖ తరువాత అధిష్టానం ఎలా స్పందిస్తుందో చూడాలి.